ప్రేక్షకులకు నమస్కారం. ArogyaDharmam ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రాచీన ఆయుర్వేదాన్ని ఆధునిక శాస్త్రంతో సమన్వయం చేసి పురాతన Ayurveda సూత్రాలతో సమీకరించిన integrative hospital SaiGanga Panacea hospital. ప్రతి వ్యక్తి తన శరీర స్వభావాన్ని ఆధారంగా విశ్లేషించి ఆధునిక టెక్నాలజీతో కూడిన Ayurveda వైద్య సేవలు అందిస్తోంది SaiGanga Panacea hospital. Cardiology, orthopaedics, neurology, diabetes, oncology వంటి అనేక విభాగాలలో ప్రత్యేక చికిత్సలు అందిస్తోంది సాయిగంగా పెనిషియా హాస్పిటల్. ఈ సరికొత్త విధానాన్ని వైద్య రంగానికి పరిచయం చేసిన వారు S G P hospitals founder, C E O, అలాగే లీడర్ ఇండియా భారతరత్న పురస్కార గ్రహీత డాక్టర్ రవిశంకర్ పోలిశెట్టి గారు. హృద్రోగ శస్త్ర వైద్యుడిగా ప్రత్యేక స్థానాన్ని వీరు సంపాదించుకున్నారు. ఆయుర్వేదం, ప్రకృతి వైద్యాన్ని ఆధునిక శాస్త్ర విజ్ఞానాన్ని సమ్మిళితంగా వినియోగిస్తూ కొత్త మార్గాలను చూపిన వైద్య శాస్త్రవేత్త. ఆయన అభివృద్ధి చేసిన డాక్టర్ పోలీ పరికరం ద్వారా శరీర జీవక్రియలను సులభంగా నాన్ ఇన్వెసివ్ పద్ధతిలో విశ్లేషించవచ్చు. పాలీ సైంటిఫిక్ Ayurveda అనే వినూత్న వైద్య విధానాన్ని రూపొందించి ప్రపంచవ్యాప్తంగా ఆయుర్వేదానికి ఆధునికతను అందించారు. అనేక అంతర్జాతీయ గుర్తింపుతో పాటు అమెరికా, కెనడా, రష్యా వంటి దేశాల్లో క్లినిక్లు నిర్వహిస్తూ ప్రపంచ నలుమూలల నుండి రోగాలకు సేవలందిస్తున్నారు. ప్రస్తుతం వారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ఆయుర్వేదం అంటే మెయిన్ Ayurveda పద్ధతిలో అసలు మనకు వచ్చేటువంటి సమస్యలు ఏ విధంగా వస్తాయి, దానికి సంబంధించి ఈ ఆయుర్వేదంలో అంటే పాలీ సైంటిఫిక్ ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి, ఎలాంటి రెమెడీస్ అనేది మీరు రోగులకు అందిస్తూ ఉంటారు అనే విషయాన్ని మాకు ప్రతి ఎపిసోడ్ కూడా వివరిస్తూ ఉన్నారు. అయితే ముందుగా మనము ప్రధానంగా వచ్చేటువంటి సమస్యల్లో తీసుకుంటే ఒబిసిటీ, ఊబకాయం, ఈ సమస్య కూడాతో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. అసలు ఈ ఊబకాయం ఆర్ ఒబిసిటీ అనేది ఎలా వస్తుందండి?
Yeah, definitely obesity I think third నెంబర్లో ఉంది ఇండియాలో పెద్ద ప్రాబ్లం. ఫస్ట్లో diabetes, second cancer and third మనకి ఇప్పుడు ఒబేసిటీ, దానివల్ల హార్ట్ డిసీజెస్. ఈ ఆర్డర్లో మనం మన ఇండియాలో డిసీజెస్ స్ప్రెడ్ అయి ఉన్నాయి. సో ఈ ఒబేసిటీ అంటే ఏంటంటే ఎక్సెసివ్ బాడీ మాస్ అంతే. బాడీ మాస్ ఇండెక్స్ అని అంటాం మన ఎలోపతి లాంగ్వేజ్లో. బాడీ మాస్కి అంటే బాడీ హైట్కి వెయిట్కి ఒక సాత్మ్యం ఉండాలి. అప్రాక్సిమేట్గా మన బాడీ మాస్ ఎలా ఉండాలంటే హైట్ మగాళ్ళలో అయితే హైట్ ఇన్ సెంటీమీటర్స్ తీసుకొని minus ninety five to hundred చేస్తే మనకి బాడీ మాస్ వస్తుంది. ఏది ఆ బాడీ మాస్ ఉంటే అది ఐడియల్ వెయిట్ అన్నట్టు అనమాట మగవాళ్ళకి.
ఓహో.
ఆడవాళ్ళకి ఏంటంటే ఇంకొంచెం తక్కువ హైట్ మైనస్ నైంటీ ఫైవ్ Height in centimeters minus ninety five in kilos. ఒకవేళ వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉన్నారనుకోండి, sixty five to seventy kilos is ideal weight for the women అన్నట్టు. సో అట్లా దీనికి కనుక ఎక్కువ ఉంటే ఈ- ఈ బాడీ మాస్ ఇండెక్స్, దానికి బిఎంఐ అని ఒకటి ఉంది, బాడీ మాస్ ఇండెక్స్ అని. అది twenty five to twenty seven ideal అని, ట్వంటీ సెవెన్ అబోవ్ అయితే ఒబేసిటీ అని, థర్టీ అబోవ్ ఉండే గ్రాస్ ఒబేసిటీ అని చెప్పి కొన్ని పారామీటర్స్ ఉన్నాయి. ఒబేసిటీ అంటే ఎందుకు వస్తుంది? చాలా సింపుల్గా చెప్పాలంటే ఓవర్ ఈటింగ్ అని. మనకి అలోపతిలో అయితే ఓవర్ ఈటింగ్ అని. ఎందుకు? బాడీ ఓవర్ ఈట్ చేయడం వలన బాడీలో మాస్ పెరుగుతుంది. సింపుల్ కారణం అంతే, ఇంకా అంతకంటే దానికి కారణం లేదు. కానీ అది not enough. So అందుకని ఆయుర్వేదంలో ఇప్పుడు ఇప్పుడు చూడండి, కొంతమంది ఏం చెప్తూ ఉంటారంటే, సార్ మేము అసలు ఏమీ తినట్లేదు, అన్నీ మ్, ఆ- ఆకుకూరలే తింటున్నాను లిటరల్లీ, అయితే పప్పు దినుసులు తింటున్నాం కొంచెం, అసలు రైసే తినట్లేదు, అయినా కూడా నా వెయిట్ పెరిగిపోతుంటారు.
అవునవును చాలా వింటూ ఉంటాం ఇవి కూడా.
కదా, అలాంటి వాళ్ళు కొంతమంది ఏంటి, ఎంత తిన్నా సార్ నా వెయిట్ పెరగట్లేదని <laughs> కంప్లైంట్ చెప్తుంటారు. సో అంటే ఏంటంటే గ్రాస్గా ఇది ఒక లీనియర్ ఆల్గోరిథం కాదు. అంటే అన్- బాగా ఆకలి అన్నం తింటే బాడీ వెయిట్ పెరుగుతుంది అనేది లీనియర్ కాదని చెప్పి మనకి ఇంట్యూటివ్గా, అంటే మనం పేషెంట్స్ని, పీపుల్ని చూస్తే తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అంటే మన ఫేమస్ సెలబ్రిటీస్ వాళ్ళు తీసుకుంటే ఒక ఆవిడే ఉన్నారు, నేను ఎవ్రీ టూ అవర్స్ ఏదో తింటూ ఉంటాను, అందుకే నేను స్లిమ్గా ఉన్నా అన్నారు. అంటే పేర్లు చెప్పకుండా I'm just ఒక వెరీ ప్రెటీ ఫేమస్ మన బాలీవుడ్ యాక్టర్స్. ఇంకో ఆవిడ అన్నారు, లేదు నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తాను అంటే ఆవిడని అడిగారు, "ప- మీరు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తాను, లేదు నేను అసలు చేయలేను, చేస్తే నేను లావ్ అయిపోతాను, అందుకే నేను ఎప్పుడు రెండు గంటలకు ఒకసారి తింటూ ఉంటానంట. అంటే బాడీలో ఏదో తత్వం డిఫరెన్స్ ఉంది.
అవునవును
ఆ దాని వలన మనం దాని ప్రకారంగా మనం తినాలి తప్ప మనం ఆ, అంటే ఓన్లీ బాగా ఎక్కువ తింటే వెయిట్ పెరగడం, తక్కువ తింటే వెయిట్ తగ్గుతుంది అనే అపోహ నుంచి అయితే బయటికి రావాలి ఫర్ షూర్.
అలాగే.
కాబట్టి అందుకని ఆయుర్వేదం కోణంలో నేను ఎప్పుడు కూడా ఈ వాత పిత్త కఫాలు అనే దృష్టికోణంతోనే బాడీని చూస్తాను. ఎందుకంటే ఎలోపతిలో కానీ ఆయుర్వేదంలో కానీ రసాయనాలు అంటే మన మన రసాయనాలు అంటే కెమికల్స్ అంటారు. రసశాస్త్రం అంటే the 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 science of chemicals, biochemicals in the బాడీని అని అంటారు. అదే బయోకెమిస్ట్రీ అని మాకు నేర్పుతారు. సో బయోకెమిస్ట్రీ ఆయుర్వేదంలో ఎలా ఉందో అలోపతిలో కూడా ఉంది. కానీ ఆయుర్వేదంలో ఎక్స్ట్రా ఏముంది? వాత పిత్త కఫ కోణాలు కూడా ఇచ్చారు. దానికి సంబంధించి అవి ఎలా మన బాడీ మీద పనిచేస్తున్నాయని చెప్పి కేదార కూల్య న్యాయం, కాలే కపోత న్యాయము, క్షీరదధి న్యాయం అని చెప్పి, అంటే the way these వాత పిత్త కఫాస్ interact with different dhatus, అంటే వే వివి- వివిధ ధాతువులలో వాత పిత్త కఫాల యొక్క ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది అనేది ఈ మూడు న్యాయాల ద్వారా, అంటే ప్రిన్సిపల్స్ ద్వారా మనకి ఎక్స్ప్లెయిన్ చేయబడింది. మనకి క్షీరదధి న్యాయం, ఆ- ఆ న్యాయాలు చెప్పాలంటే చాలా టైం పడుతుంది, అందుకని అది స్కిప్ చేద్దాం. కాకపోతే గ్రాస్గా వాతం వలన కానీ, పిత్తం వలన కానీ, కఫం వలన కానీ, అంటే ఈవెన్ ఆయుర్వేదంలో కూడా చాలామంది ఏమనుకుంటారు, ఆ అతిగా తినడం వల్లే ఒబేసిటీ వస్తుంది.
హ్మ్.
మామూలుగా అంటే బుక్స్లో కూడా మనకి ఏం రాస్తుంది, సంతర్పణ జన్య దోషం అని చెప్పి చెప్తున్నారు. ఒబేసిటీ అంటే ఏంటంటే సంతర్పణ, బాగా అతిగా తినడం వలన వచ్చిన రోగం అని చెప్పి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
Not not only డెఫినెట్గా అది ఎవరికి అంటే ఇందాక మనం చెప్పినట్టు అతిగా తినే వాళ్ళలో ఇంకా యాక్చువల్లీ వాళ్ళు సన్నగా ఉంటున్నారు కదా మరి కొంతమంది.
okay. హ్మ్.
ఎందుకు వాళ్ళు సన్నగా ఉంటున్నారంటే అక్కడ వాత పిత్త కఫ దృష్టికోణము సైంటిఫిక్ కోణం చూసుకుంటే కనుక క్లియర్గా మనకు అర్థమైపోతుంది ఒబేసిటీ దేనివల్ల వస్తుందో, దాని నుంచి మనం ఎలాంటి డయటరీ ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది మనం చెప్పచ్చు.
అవును. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ వాతం వాతం వాత పిత్త కఫాలని మేము ఏం చేసామంటే జంతు పరిశోధన చేసి జంతువులలో వాతాన్ని పెంచి, కఫాన్ని పెంచి, పిత్తాన్ని పెంచి, ఎలా అంటే ఫుడ్ ద్వారానే.
హ్మ్. హ్మ్.
అంటే మన మన ఋషులు వాళ్ళని ఏన్షియంట్ సైంటిస్ట్ అని నేను అంటాను. వాళ్ళు ఏం వాళ్ళు ఏం చేశారంటే మన మనం తినే ఆహారంలో కానీ, మనం చేసే ఆలోచనలో కానీ, మనం చేసే ప్రాణాయామము, యోగాసనాలు అన్నిట్లలో కూడా ఈ యొక్క వాత పిత్త కఫాల యొక్క ప్రమాణం చెప్పబడింది అనమాట. సో అందులో ఏ ఆహారం వల్ల అయితే వాతం పెరుగుతుందో, వేటిలో అయితే వాతం యొక్క ప్రమాణం అంటే ప్రపోర్షన్ ఎక్కువ ఉందో వాటన్ని గ్రూప్ చేసి ఒక గ్రూప్ ఆఫ్ యానిమల్స్కి పెట్టడం, పిత్తము పిత్త ప్రధానంగా ఉన్న ఆహారం ఒక ఇంకొక గ్రూప్ ఆఫ్ యానిమల్స్కి, కఫ ప్రధానంగా ఉన్న ఆహారాన్ని థర్డ్ గ్రూప్ ఆఫ్ యానిమల్స్కి, అంటే వీటన్నిటి మనం ఎలుకల మీద పరీక్ష చేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదన్నా మోడల్ చేయాలంటే అలోపతిలో మాకు తెలిసినంత పద్ధతిలో ఏంటంటే animal model you have to create. Animal model చేసిన తర్వాత అప్పుడు మీరు you can investigate what is happening అని.
ఆ!
సో అలా వాతాన్ని ఇండ్యూస్ చేసి చూస్తే ఒక నెల పాటు మనకి చరక సంహితలో సూత్రస్థానంలో ఆయన ఏం చెప్తారు, ద్విపక్షే, రెండు పక్షాలు అంటే టూ ఫార్ట్ నైట్స్, ఒక నెల పాటు గనక మీరు ఒకటే రకమైన ఆహారం ఇస్తే గనక అందులో ఉన్న దోషం మనకి ఆ ధాతువుల్లో కనబడుతుందని చెప్తారు.
హ్మ్.
సో అలా మనం ఆ ప్రిన్సిపల్ ప్రకారంగా ఒక నెల పాటు జంతువులకి మనం వాతాన్ని పెంచే, పిత్తాన్ని పెంచే, కఫాన్ని పెంచే రెస్పెక్ట్ ఆహారం ఇవ్వడంతా.
హుహు. హ్మ్.
అందులో ఏమైంది, వాతం వల్ల ఏం జరుగుతోంది అని అంటే వాతము చలత్వాన్ని క్రియేట్ చేస్తుంది. దానికి చలత్వము చా ఇంతకుముందు ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం వేరే వాళ్ళతో, ఆ వాత పిత్త కల పిత్త కఫ లక్షణాలు ఏంటి, వాటిని ఎట్లా గుర్తించాలి, వాటికి అవంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
హ్మ్.
ఆ వాటి ప్రకారం ఏంటి, చల, ఖర, దారు, రూక్ష అని చెప్పి కొన్ని ప్రాపర్టీస్ చెప్పబడి ఉన్నాయి.
హ్మ్.
దానిలో మేము సైంటిఫిక్గా కనుక్కున్నది ఏంటి అంటే వాతము చలత్వానికి గురి చేస్తుంది. చలత్వం అంటే అతిగా హైపర్ ఎక్సైటెడ్ స్టేట్లో ఉంటున్నాయి టిష్యూస్. ఏ వేటివైతే ఎక్కడైతే వాతం పెరిగి ఉంటుందో అక్కడ చలత్వము అంటే హైపర్ ఎక్సైటబిలిటీ ఉండడం వలన ఆ టిష్యూ ఏం చేస్తుందంటే ఒక రకంగా ఆ చలత్వం అనేది దేన్ని పడితే దాన్ని అట్రాక్ట్ చేసేస్తూ ఉంటుంది అనమాట ఒక పర్టికులర్ సిచ్యువేషన్లో. సో అంటే Ayurveda పరంగా తీసుకుంటే కనుక అక్కడ వాతం వలన వాయువు, వాయుతత్వము, ఆకాశతత్వం పెరుగుతాయి. ఆకాశతత్వం అంటే స్పేస్ అనమాట. ఆ స్పేస్ క్రియేట్ చేస్తూ ఉంటే ఒక రకమైన వాక్యూమ్ ఎఫెక్ట్ లాగా దేన్ని పడితే అది అట్రాక్ట్ చేసుకుని, అబ్జార్బ్ చేసుకుని, సక్ చేసుకుని అది ఒక ఒక రకమైన ఒబేసిటీకి కారణం కారణం అవుతుంది.
ఆహా!
సో వాతం వలన కూడా చాలామంది ఒబేస్ అవుతారు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలి? అది వాతం పెరగడం వలన కదా సక్ చేసుకుని బాడీలోంచి ఎలిమినేట్ అయిపోవాల్సిన, అంటే ఏవైతే మల విసర్జన ప్రక్రియలో బయటపడి బయటికి వెళ్ళిపోవాలో మన బాడీలో టాక్సిన్స్, వాతము ఎక్కువ అవ్వడం వలన ఏమవుతుంది, బాడీలో ఆ టాక్సిన్స్ కూడా అబ్జార్బ్ చేసుకుని ఆ టాక్సిన్స్లో కొవ్వు పదార్థాల నుంచి ఏదన్నా ఉండొచ్చు.
హ్మ్. ఓకే. ఆహా!
అందుకని వాతాన్ని తగ్గించే విధంగా వీళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. సో దీన్ని మనకి ఆయుర్వేదంలో ఏం చెప్పింది, వాతావృత కఫము అని అన్నారు.
హుహుహు.
వాతావృత పిత్తము, లోపల కఫం ఉంది కానీ అది వాతంతో ఆవరించింది కాబట్టి లోపల కఫం అంటే ఒక డెన్స్ మ్యాటర్ ట్రాప్ అయిపోయింది.
హ్మ్.
అదే కనుక ఆ డెన్స్ మ్యాటర్ ఫ్యాట్ అయితే వాళ్ళు కూడా ఒబేస్గా, they look they look obese fat, but వాళ్ళ ఫ్యాట్ is వాత మీడియేటెడ్ కాబట్టి వాతాన్ని తగ్గించే విధంగా ప్రక్రియ తీసుకోవాలి. చూడండి ఇప్పుడు అంటే అతిగా తినక్కర్లేదు వీళ్ళు.
ఓకే. ఓకే.
ఇందాక మనం ఏం చెప్పాం, వాతం అంటే ఏంటి, దేనిలో అయితే వాయుతత్వం ఆకాశతత్వం ఎక్కువ ఉంది అలాంటి ఫుడ్స్ ఇస్తే అంటే ఏంటంటే ఆకుకూరలు, పప్పు దినుసులు ఇవే మాత్రం ఎక్కువ ఇచ్చే, అవి కూడా పచ్చిగా ఏవైతే ఈ పచ్చి కూరలు అందులో ఎటువంటి క్యాలరీస్ లేకుండా ఎక్కడైతే ఉంటుందో అక్కడ వాతం పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హుహు.
సో వీళ్ళకి ఏం చేయాలి, ఎక్కువ calorie caloric fit high calorific value ఉన్న ఫుడ్ని ఇవ్వాలి, బాగా ఫ్యాటీ ఫుడ్ని ఇవ్వాలి ఇలాంటి వాళ్ళకి.
హుహు. హ్మ్.
అప్పుడు వాళ్ళ వాతం తగ్గుతుంది.
ఓహో!
వాతం తగ్గితే ఆ ఆ వాక్యూమ్ ఎఫెక్ట్ అంటే ఇది నేను చాలా గ్రాస్గా మన ప్రేక్షకులకు అర్థం కావాలని చెప్తున్నాను కానీ వాక్యూమ్ ఎఫెక్ట్ అని మనం సైంటిఫిక్గా చెప్పలేం. అదేంటంటే ఒక రకమైన సకింగ్ ఎఫెక్ట్ అనమాట. అది లోపల అబ్జార్బ్ చేసి అలా ఇరుక్కుపోయి ఉంటాయి అనమాట. వాటిని రిలీజ్ చేయాలంటే వాతాన్ని తగ్గించాలి, వేరే దారి లేదు.
హుహు.
సో వాతము వలన వచ్చిన ఒబేసిటీ నాది, లేకపోతే పిత్తం.
హ్మ్. ఓకే.
పిత్తం అంటే మనం కఫం అంటే ఏంటంటే కఫతత్వం. కఫతత్వం అంటే స్థౌల్యము అనేది ఒక దానికి ఒక మందము, అంటే ఎక్కడైతే మందము అంటే స్లగ్గిష్గా మన బాడీలో మెటబాలిజం అంటే అక్కడ ఓకే కఫతత్వం అంటే ఏంటి, భూతత్వము జలతత్వం, అందులో అగ్నితత్వం లేదు కాబట్టి కఫం ఎప్పుడైతే పెరుగుతుందో, కఫతత్వం పెరుగుతుందో, భూతత్వము జలతత్వం పెరగడం వల్ల ఆటోమేటిక్గా భూతత్వం జలతత్వం లోపల అలా ఉండిపోతాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఓవర్ ఈటింగ్ వల్ల డెఫినెట్గా వాళ్ళు they will put on weight. అది ఒక కారణమే కరెక్ట్, అంటే కఫతత్వానికి చెం మాత్రమే చెందుతుంది ఆ ఎఫెక్ట్, కానీ వాతానికి చెందదు అది.
హ్మ్.
సో వీళ్ళు ఓవర్ ఈటింగ్ చేస్తే ప్రాబ్లం, వాళ్ళు ఓవర్ ఈటింగ్ చేయకపోతే ప్రాబ్లం.
ఆ! హ్మ్.
సో కఫతత్వం వల్ల మందాగ్ని అని అంటాం. మందము, స్నిగ్ధము, స్థౌల్యము అని చెప్పి దానికి ప్రాపర్టీస్ మెన్షన్ చేస్తారు. మందం అంటే ఏంటంటే ఎక్కడైతే మెటబాలిజం స్లగ్గిష్గా ఉంటుంది, మనం తిన్నాం అది అరగలేదు, లోపల అలా డిపాజిట్ అయ్యి ఆ కఫతత్వానికి ఏంటి అన్ని దాచుకునే అలవాటు ఉంటుంది, అలా స్టోర్ అయిపోయి ఉంటుంది అన్నమాట.
హ్మ్.
సో that is అంటే కఫతత్వం వలన వచ్చిన ఒబేసిటీనా, ఇందాక చెప్పినట్టు వాతం వలన వచ్చిన ఒబేసిటీనా, లేకపోతే పిత్తం.
హ్మ్. హ్మ్.
పిత్తం అంటే అగ్ని అని అంటున్నాం కదా, అగ్ని అంటే మరి బాగా మెటబలైజ్ అయిపోవాలి కదా అంటే ఎస్, మెటబలైజ్ బాగా అయిన తర్వాత అంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం ఏంటంటే పిత్తం వలన బాడీలో గ్లూకోజ్ అతిగా ఖర్చు అవుతుంది. మేము చూసిన యానిమల్స్లో బాగా గ్లూకోజ్ ఖర్చు అవడం అంటే బాడీ లోపల మైటోకాండ్రియా అని ఒక సెల్ లోపల మైటోకాండ్రియా అని ఒక సిస్టమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అన్ ఆ దాని యొక్క ఎఫెక్ట్ చా దాని యొక్క ప్రభావం చాలా అతిగా ఉంటుంది పిత్తం ఎక్కువ ఉంటే.
హుహు.
అంటే గ్లూకోజ్ అతిగా ఖర్చు అయిపోతుంది. వీళ్ళకి ఏంటి బాడీలో గ్లూకోజ్ ఎక్కువ ఖర్చు అయిపోవడం వలన ఒకటి ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది ఇట్లాంటి వాళ్ళకి, వాళ్ళకి మందాగ్ని, వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు.
హ్మ్.
కానీ ఆ గ్లూకోజ్ బర్న్ అవ్వడం తర్వాత ఏం జరుగుతుంది, ఎండ్లో కార్బన్ డైఆక్సైడ్, వాటర్ ఈ రెండు ఫామ్ అవుతాయి. ఈ రెండు బాడీలో ఫామ్ అయ్యి కంబైన్ అవ్వడం వల్ల ఆమ్లము యాసిడ్ ఫామ్ అవుతుంది.
హ్మ్.
ఏంటి యాసిడ్ అంటే కార్బోనిక్ యాసిడ్ ఫామ్ అవుతుంది. ఈ కార్బోనిక్ యాసిడ్ ఏం చేస్తుంది, ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని అంటాం ఎలోపతి లాంగ్వేజ్లో. అది క్రియేట్ చేసి మన బాడీలో టాక్సిన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. టాక్సిన్స్ వల్ల ఇన్ఫ్లమేషన్, ఇన్ఫ్లమేషన్ ఇన్ఫ్లమేషన్ వల్ల కొంత బాడీ ఏం చేస్తుంది, ఆ టాక్సిన్స్ని బ్యాలెన్స్ చేయడానికి కొన్ని మాలిక్యూల్స్తో అంటే కొవ్వు పదార్థాలతో బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. అలా కొవ్వు పదార్థాన్ని అట్రాక్ట్ చేసుకుంటారు. పిత్తావృత కఫం అంటారు దీన్ని.
హ్మ్.
సో అంటే ఒబేసిటీ వాతం వల్ల జరగచ్చు, పిత్తం వల్ల జరగచ్చు, కఫం వల్ల జరగచ్చు. సో దేని వల్ల జరిగిందో తెలిస్తే కానీ మనం ట్రీట్ చేయలేం. అందుకని అందరూ ఇది పెద్ద క్వశ్చన్ అందరికీ కూడా.
ఓకే.
ఎందుకంటే మే మామూలుగా నా బాడీ వెయిట్ ఎక్కువ ఉంది, నేను I have to lose calories and weight and and hence I I'm eating less అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
అందరికీ అది వర్కౌట్ కాదు.
హ్మ్.
ఎవరికి వర్కౌట్ కాదు? వాత ప్రధానంగా ఉన్న వాళ్ళు కానీ, పిత్త ప్రధానంగా ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళకి కనుక ఒబేసిటీ వస్తే వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో ఆహారం తక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళకి డెఫినెట్గా అది హెల్ప్ కాదు.
హుహు. డాక్టర్ గారు, మనం ఒక మెడిసిన్ ఒజెంపిక్ అనే మెడిసిన్ ఇది వరకు అది డయాబెటీస్ ఉన్న వాళ్ళే వాడుతూ ఉండేవాళ్ళు.
అవునండి,
ఇప్పుడు కానీ ఈ ఒబెసిటీ ఉన్న వాళ్ళు కూడా వాడుతున్నారు. ఇంకా అదర్వైజ్ ఇంకేదన్నా సమస్యలు ఉన్నా సరే ఇది కామన్గా చాలామంది వాడేస్తున్నారు విరివిగా.
అవునండి, అవును అవును
అసలు ఈ మెడిసిన్ అట్లా వాడచ్చా?
Absolutely no. ఎందుకంటే ఇది సెమాగ్లూటైడ్ అని చెప్పి దాని కెమికల్ నేమ్ అండి.
హ్మ్.
జిఎల్పి వన్ రిసెప్టర్ బ్లాకర్ అంటారు. దాంతో దాంతో ఏమవుతుంది, మన బాడీలో మన ఆహారం తింటున్నాం కదా, తిన్నప్పుడు పొట్టలో నుంచి మూడు గంటల తర్వాత అది మూవ్ అయ్యి ఇంటెస్టైన్స్లోకి వెళ్ళాలి.
హ్మ్.
ఇదేం చేసి జిఎల్పి వన్ రిసెప్టర్ని బ్లాక్ చేయడం వల్ల ఏం చేస్తుందంటే తిన్న ఆహారం పొట్టలోనే ఉండిపోతుంది, గ్యాస్ట్రిక్ హరీయింగ్ని తగ్గిస్తోంది.
హ్మ్.
అప్పుడు ఏంటి, ఆకలి ఉండదు కదా మనిషికి, ఆకలి ఉండదు కాబట్టి వాడు తక్కువ తింటాడేమో అని ఒక ఆశ, నెంబర్ వన్.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకొక ఎఫెక్ట్ ఏం జరుగుతుంది, ఇన్సులిన్ని బాగా ఎక్కువగా పెంచుతోంది అది.
హుహు.
ఇన్సులిన్ పెంచింది కాబట్టి గ్లూకోజ్ తగ్గించేస్తుంది బాడీలో, అదొక ఎఫెక్ట్ ఉంది.
హ్మ్.
కానీ ఈ రెండింటి వల్ల ఇది ఎవరికి ఇవ్వాలి, ఒజెంపిక్ అనేది నా అనాలిసిస్ ప్రకారంగా ఏం చేస్తుందంటే ఇది పిత్తము ఎక్కువగా ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది, పని చెయ్యదు, సారీ, పిత్తం ఎక్కువగా ఉన్నవాడికి.
హుహు. ఆ!
ఇది ఎవరికైతే ఇన్సులిన్ సరిగా ప్రొడ్యూస్ కాకుండా ఉంటే డెఫినెట్గా జిఎల్పి వన్ బ్లాకర్ ఇచ్చి, అంటే కఫతత్వం ఎక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వాతము పిత్తము వాళ్ళకి ఇది యాక్చువల్లీ ఇంకా డ్యామేజ్ చేస్తుంది, ఎక్కువ ఛాన్స్ ఉంది. ఎందుకు, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పుకున్నాం, ఇప్పుడు ఇన్సులిన్ అతిగా పెరిగింది ఈ ఒజెంపిక్ వలన, పెరగడం వలన ప్రొడ్యూస్ చేస్తుంది ప్యాంక్రియాస్. దానివల్ల ఏంటి, ఇన్సులిన్ మన బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని సెల్లోకి పంపించి సెల్లో మెటబలైజ్ చేస్తుంది. సో ఎవరికైతే సెల్యులర్ మెటబాలిజం తక్కువ ఉందో వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది.
హ్మ్.
కానీ పిత్తంలో మనం ఏం చెప్పుకున్నాం, దానిలో ఆల్రెడీ సెల్ లోపల ఆల్రెడీ అగ్నితత్వం ఎక్కువ ఉండడం వలన వాళ్ళకి ఆల్రెడీ గ్లూకోజ్ కరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
దానికి తోడు మీరు ఇన్సులిన్ ఇంకా ఎక్స్ట్రా ఇచ్చారు, ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది అది. అంటే వాళ్ళు అదొకటైతే, ఇక్కడ ఆహారం అంటే పొట్టలోంచి ఆహారం కదలకుండా ఉండేటట్టు జిఎల్పి వన్ బ్లాక్ చేస్తుంది కదా, మనం బ్లాక్ చేసాం ఈ మందు వల్ల.
ఆహాహా! హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, బ్లడ్లోకి సరైన టైంలో గ్లూకోజ్ వెళ్ళదు, కానీ లోపల సెల్లో బాగా గ్లూకోజ్ ఎక్కువ బర్న్ అయిపోతుంది.
హ్మ్.
వీళ్ళకి ఆల్రెడీ పిత్తతత్వం ఉంది ఫర్ ఎగ్జాంపుల్ అనుకుంటే, అప్పుడు ఏం జరుగుతుంది, వాళ్ళలో మన గ్లూకోనియోజెనిసిస్ అంటే గ్లూకోజ్ అంటే గ్లూకోజ్ నియో కొత్త రకంగా తయారవుతుంది.
హ్మ్.
దేని నుంచి, మన బాడీలో ఉన్న కొవ్వు, మళ్ళీ కొవ్వు అయిపోయిన తర్వాత మాంసకృతులు అంటే మసిల్ని, ప్రోటీన్స్ని డైజెస్ట్ చేసుకొని గ్లూకోజ్ తయారు చేస్తుంది.
హ్మ్.
సో ఎప్పుడైతే కొవ్వు అంటే కొన్ని రోజులు బాగానే ఉంటుంది, కొవ్వు కరిగిపోతుంది, I'm happy అని అనుకుంటారు. కానీ తర్వాత ఏమవుతుంది, అవయవాలలో ఉన్న కొవ్వు కరిగిపోవడం మొదలు పెడుతుంది.
హ్మ్.
అవయవాలలో కొవ్వు కరిగిపోతూ ఉంటే కిడ్నీలో ఉన్న కొవ్వు కరిగిందనుకో, కిడ్నీ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, లివర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, లేకపోతే హార్ట్, లేకపోతే బ్రెయిన్. కొంతమంది ఒజెంపిక్ తీసుకున్న వాళ్ళు సడన్లీ డిమెంటెడ్ అయిపోయామని చెప్పి, డిమెంటెడ్ అంటే వాళ్ళు సడన్గా they stop, ఎవరిని గుర్తుపట్టలేకపోవడం, అంటే డిమెన్షియా వచ్చింది, జల్దీ ఆన్సెట్ అంటే ఏదో డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు తర్వాత వచ్చే రోగము అర్లియర్ ఆన్సెట్ వస్తుంది, ముప్పై ఐదు నలభై ఐదు వాళ్ళకి కనబడుతుంది.
హ్మ్.
సార్ సడన్గా నాకు గుర్తు రావట్లేదు ఏమవుతుందని మీరు ఒజెంపిక్ ఆపండి నేను చెప్పాను. అప్పుడు ఒక పెద్ద ఆయన ఉన్నారంటే చాలా పెద్ద ఆయన ఫార్మా ఇండస్ట్రీలోనే ఆయన, సార్ నేను ఇది నేను నా సడన్గా కిడ్నీ పారామీటర్స్ పాడైన రేజ్ అయినాయండి, నా కిడ్నీ సరిగా లేదు, ఇప్పుడు ఈజీఎఫ్ఆర్ తగ్గిపోయింది, యూరియా క్రియాటినిన్ పెరిగిపోయిందంటే మీరు then ఆయన ఇన్వెస్టిగేషన్ చూస్తే కనుక మీకు పిత్తం ఉందండి, మీరు ఏమైనా ఒజెంపిక్ వాడుతున్నారా అంటే అవునండి అన్నారు.
హ్మ్.
మీరు ఆపండి ఒజెంపిక్ అని చెప్పి చెప్పాను. అంటే ఒజెంపిక్ అగేన్స్ట్గా కాదు ఇది, అంటే ఎగ్జాక్ట్లీ.
హ్మ్. ఓకే. అవసరం అయిన వాళ్ళకే వాడాలి.
అవసరం అంటే ఏంటంటే వాత పిత్త కఫాలు తెలుసుకోకుండా మనం ఒజెంపిక్ కానీ ఏది చేసినా తప్పే. నన్ను అడిగితే మంచినీళ్ళు తాగినా తప్పే. ఎందుకంటే బాడీ తత్వాన్ని మనం తెలుసుకోకుండా అన్ని ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు మనుషులు.
ఓకే. హ్మ్.
ఒజెంపిక్ ఓటీసీ కౌంటర్లో వచ్చింది, షుగర్ తగ్గితే మంచిదేగా అని చెప్పి గవర్నమెంట్ కూడా అలౌ చేస్తుంది. సో దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయండి ఒజెంపిక్ వల్ల. మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు కాబట్టి నా వర్డిక్ట్ ఏంటంటే వాత ప్రధానంగా ఉన్నవాళ్ళు, పిత్త ప్రధానంగా ఉన్నవాళ్ళు ఒజెంపిక్ వాడకూడదు.
హ్మ్.
కఫ ప్రధానంగా ఉన్నవాళ్ళు మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఎందుకంటే అది కూడా ఏది ఎలోపతి ఆయుర్వేదం రెండు తెలిసిన డాక్టర్స్ని కన్సల్ట్ చేయండి.
హ్మ్.
లేకపోతే ఆయుర్వేదంలో ఉంటూ వాళ్ళు బాగా అలోపతి రీసెర్చ్ చేశారనుకోండి, వాళ్ళకి అర్థం అవుతాయి ఇవన్నీ.
ఆ!
అందరూ ఆయుర్వేదిక్ డాక్టర్స్కి అర్థం కాదు. ఎందుకంటే మీరు ఆయుర్వేదిక్ డాక్టర్ని ఒజెంపిక్ గురించి అడిగారు అనుకో, they would know, it's not part of their training. I'm not blaming them. వాళ్ళకి వాళ్ళకి తెలియదు బేసిక్గా, అది ట్రైనింగ్లో ఉండదు కదా. సో అందుకని ఈ రెండు దృష్టికోణాలు ఉంటే కానీ మనం కరెక్ట్గా రికమెండేషన్ కూడా ఇవ్వలేము.
అవును. హ్మ్. డాక్టర్ గారు, మనం ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో చూసుకుంటే గనక ఈ ఒబిసిటీ లేదా ఊబకాయం ఉన్నవాళ్ళు ఈ ఛానల్స్లో చూసేసి వాళ్ళు చెప్పేటువంటి రెమెడీస్ని పాటించేస్తున్నారు. ఒక డైట్ని ఫాలో అవ్వడము, లేదంటే ఒక న్యూట్రిషన్ని కన్సల్ట్ అవ్వకుండా ఈ రెమెడీస్ని చూసేసి వాళ్ళు ఫాలో అయిపోతున్నారు. డాక్టర్ కన్సల్టేషన్ అనేది లేకుండా, వాళ్ళ సూచనలు సలహాలు లేకుండా. అలాగే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని కూడా ఇప్పుడు చాలా వింటూ ఉన్నాము.
అవును,
అసలు ఇవన్నీ సరైన పద్ధతులేనా ఊబకాయం ఉన్న వాళ్ళకి?
ఊబకాయం వదిలేండి, నేను మళ్ళీ చెప్తున్నా, ఏ డిసీజ్ ఉన్నా కూడా వాత పిత్త కఫ దృష్టికోణాలు లేకుండా డెఫినెట్గా యూట్యూబ్ రెమెడీస్, యూట్యూబ్ వలన అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
రెండు వేల పదమూడులో ఒక రీసెర్చ్ పబ్లిష్ అయిందండి.
హ్మ్.
దానిలో నంబర్ వన్ డిసీజ్ వరల్డ్లో, ప్రపంచంలో నంబర్ వన్ డిసీజ్ ఏంటి అని అంటే హార్ట్.
హ్మ్.
హార్ట్ వల్ల దాదాపు అమెరికాలో ప్రతి ఇరవై ఏడు సెకండ్లకు ఒక పేషెంట్ చనిపోతున్నాడు అమెరికాలో.
హ్మ్.
ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే యావరేజ్గా ముప్పై ఆరు సెకండ్లకు ఒక పేషెంట్ చనిపోతున్నారు. కాబట్టి నంబర్ వన్ కిల్లర్ అని చెప్పి చెప్పారు హార్ట్ని. అంటే ప్రాబ్లమో నూమోరో ఊనో అని అంటారు ఇటాలియన్లో.
ఓకే.
Number one problem in the world. Second problem ఏంటి అని అంటే సిఓపిడి, లంగ్ డిసీజెస్.
హుహు.
మీరు అసలు థర్డ్ థర్డ్ లెవెల్లో third cause of mortality guess చేయగలరా? పబ్లిష్ అయిన డాక్యుమెంట్ ఇది. అంటే పబ్లిష్ అంటే మామూలుగా ఏదో న్యూస్ పేపర్ పబ్లికేషన్ కాదు, ఏది పడితే పబ్లిష్ చేస్తారు అట్లా కాదు.
హ్మ్.
సైంటిఫిక్ జర్నల్లో పబ్లిష్ అయిన డాక్యుమెంట్ ఏంటంటే
ఒబిసిటీనా? ఆ!
డాక్టర్స్ డాక్టర్స్ యొక్క డయాగ్నోసిస్ కానీ, మిస్ డయాగ్నోసిస్ కానీ, మిస్డ్ ఇంటర్వెన్షన్ కానీ, లేకపోతే రాంగ్ డయాగ్నోసిస్ కానీ, లేకపోతే వాళ్ళు కావాలని చేయరు కానీ కొన్ని కొన్ని డిసీజ్, కొన్ని డ్రగ్స్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల దా పంతొమ్మిది లక్షల మంది చనిపోతున్నారంట జస్ట్ because of this.
హ్మ్. ఓకే.
అందుకని doctors are number third cause for death world wide అని చెప్పి అప్పుడు పబ్లిష్ చేయడం జరిగింది.
హ్మ్.
ఈరోజు చూస్తేనండి మమ్మల్ని సిక్స్త్ ప్లేస్లో పంపించారు, సిక్స్త్ సెవెంత్లో ఉన్నాం మేము. మీరు అసలు ఊహించారు ఎవరు థర్డ్లో ఉన్నారు? యూట్యూబర్స్.
హ్మ్.
లెఫ్ట్ అండ్ రైట్ యూట్యూబ్లో ఇది వాడండి, మీకు రెండు సెకండ్లో మీ గ్లూకోజ్ తగ్గిపోతుంది అంటున్నారు కదా, రెండు సెకండ్లు మీ ప్రాణాలు పోవచ్చు. యూట్యూబ్లో రీసెంట్గా చూడండి, రీసెంట్గా ఎంతోమంది యూట్యూబ్ ఫా అడ్వైస్ ఫాలో అయ్యి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. చనిపోడు ఇది మామూలు, ఎందుకంటే చూడండి ఇందాక చెప్పినట్టు ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కానీ, లేకపోతే ఈ సెమాగ్లూటైడ్ కానీ, సెమాగ్లూటైడ్ వలన కొంతమంది కిడ్నీ ఫెయిల్ అయ్యి చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
హుహు.
కొంతమంది ఏంటి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, లేకపోతే నేను హైడ్రోథెరపీ చేస్తాను, బాగా నీళ్లు తాగి నీళ్లు తాగడం వల్ల కిడ్నీ లోడ్ అయ్యి కిడ్నీ ఫెయిల్ అయ్యి చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఆ!
సో ఇట్లా అంటే ఎందుకు లోడ్ అయింది అంటే కఫతత్వం ఎవరికైతే ఎక్కువ ఉందో వాళ్ళకి ఎక్కువగా నీళ్ళు అవసరం లేదు. యావరేజ్గా two two and half litres మన బాడీ వెయిట్ని బట్టి, ఒక అరవై కిలోలు, అరవై నుంచి డెబ్బై కిలోలు ఉంటే maximum one and half to two two litres water is good enough.
హ్మ్.
కానీ కఫతత్వం ఎక్కువ ఉందనుకోండి, ఆల్రెడీ కఫతత్వం అంటే ఏంటి, బాడీలో వాటర్ రీటైనింగ్ కెపాసిటీ దానికి ఎక్కువ, వాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
హహ.
అప్పుడు వాటర్ ఎక్కువ అవసరం లేదు. పిత్తానికి ఎక్కువ వాటర్ కావాలి, ఎందుకంటే పిత్తం అంటే ఉష్ణము, ఉష్ణం వలన స్వెట్ ఎక్కువ రావడము, లేకపోతే వాళ్ళకి ఎక్కువగా డయోరిసిస్ అవ్వడము జరుగుతుంది. కాబట్టి వాళ్ళు వాటర్ని రీప్లేస్ చేయాలి. సో నేను పొద్దున్న లేచి నీళ్లు తాగుతానంటే ఎందుకు తాగుతున్నారు అంటే తాగద్దని కూడా కాదు, మీరు మీ లక్షణం, అందుకని వాతపిత్త కఫ లక్షణాలు చెప్పడం, దాని నుంచి మీరు ప్రాపర్ డెసిషన్ తీసుకొని తినడం లేకపోతే తాగడం.
హ్మ్.
యూట్యూబ్ ఇందాక అంటే just about a week ago YouTubers నలుగు అంటే ఇది చా పెద్ద న్యూస్ అయింది, నలుగురు యూట్యూబ్లో చూసిన రెమెడీస్ చూసి చనిపోయారంట వాళ్ళు.
హ్మ్.
సో ఇలా డెఫినెట్గా నేను దీని దీనికి ఏకీభవించను. యూట్యూబ్ వలన యూట్యూబర్స్ ఈరోజు నంబర్ త్రీలో ఉన్నారు చనిపో చనిపోవడానికి కారణం. నంబర్ ఫోర్లో ఫేస్బుక్, నంబర్ ఫైవ్లో ఇన్స్టాగ్రామ్, నంబర్ సిక్స్లో ఇంకొకటి ఏదో సోషల్ మీడియా, నంబర్ సెవెన్లో డాక్టర్స్ని పంపించారు మీరు. అందుకని ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేయొద్దు. దీనికి డాక్టర్స్ ఉన్నదే. సి డాక్టర్స్ మీరు అనుకున్నట్టు డబ్బులు సంపాదించడానికి ఉండరు, మీరు అందరూ ఈ యొక్క అపోహలో ఉన్నారు. ఎంతో కష్టపడితే కానీ ఒక పద్నాలుగేళ్ళు చదివితే కానీ స్పెషలిస్ట్ అవ్వడు. కాబట్టి అలాంటి డాక్టర్ని, ఆయుర్వేదం అలోపతి తెలిసిన డాక్టర్ని సంప్రదించండి. సంప్రదిస్తే కానీ మీ రోగాలకి రెమెడీ రాదు. సంప్రదించడంలో ఏంటి స్వాస్థ్యము అంటే స్వస్థానం శీరితే ఇది స్వాస్థ్య అని అన్నారు. స్వ అంటే ఆత్మస్థానానికి కూడా తీసుకెళ్లే కారణం డాక్టర్ దగ్గర, అంటే కారణం దానికి ఉపాధి డాక్టర్ దగ్గర ఉంది. కాబట్టి డాక్టర్స్ని సంప్రదించాలన్న ప్రగాఢమైన అంటే ఒక సలహా, విశ్వాసం.
హ్మ్.
Thank you very much for asking this question.
Doctor గారు, ఈరోజు ఊబకాయం లేదా ఒబిసిటీ అనేది అసలు ఎట్లా వస్తుంది, ఎటువంటి శరీర తత్వాలని బట్టి వాళ్ళ ట్రీట్మెంట్ అనేది చేయాలి, దీంట్లో పాలీసైంటిఫిక్ Ayurveda విధానంలో దీనికి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి, దీని గురించి చక్కని సలహాలు అందిస్తూనే రెమెడీస్ కూడా అందించారు. ధన్యవాదాలు.
Thank you అండి.
ఇదండి ఇవాల్టి ArogyaDharmam ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.